మొంథా తుఫాను వల్ల రైతులు నష్టపోయిన నేపథ్యంలో రైతులకి అండగా నిలవడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే గతంలో ఉల్లి పండించి ఆ ఉల్లికి గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉల్లి రైతుల్ని ఆదుకోవడం కోసం హెక్టార్కి 50,000 ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మొత్తంగా 104.57 కోట్లకు సంబంధించి విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇందులో ఎక్కువగా గరిష్టంగా కడప జిల్లాకు సంబంధించి 20,000 మంది రైతులకి లబ్ధి అయితే చేకూరబోతుంది. దీనికి సంబంధించి మొత్తం గవర్నమెంట్ జారీ చేసిన ఆదేశాలు ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం 45,000 ఎకరాల్లో కడప జిల్లాకు సంబంధించి లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి ఉల్లి పంట అయితే పండడం జరిగింది. అయితే ఆశించిన స్థాయిలో గిట్టుబాటు ధర లేకపోవడం, 600 గిట్టుబాటు ధర ఉన్న నేపథ్యంలో 1200కి వాటిని మార్కెట్ ద్వారా కొనుగోలు అయితే చేసింది. కొనుగోలు చేసిన నేపథ్యంలో మొత్తం వాటి కోసం 18 కోట్లు అయితే అదనంగా వెచ్చించడం జరిగింది. ఈ 18 కోట్లలో కూడా మళ్ళీ 10 కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతులకు వెచ్చించడం కూడా జరిగింది. ఇక మిగిలిన 8 కోట్లకు సంబంధించి కొన్ని బకాయిలు అయితే పెండింగ్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఒక పక్క మొంథా తుఫాన్ వచ్చి పూర్తిగా కొట్టుకుపోయిన నేపథ్యంలో పూర్తిగా రైతును ఆదుకోవాలని ఆలోచించింది. ఈ నేపథ్యంలోనే 20,000 మంది రైతులకు సంబంధించి 104 కోట్లకు సంబంధించి విడుదలకి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. వీటితో పాటుగా సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం 600 గతంలో 600 రూపాయలు మాత్రమే గిట్టుబాటు ధర కింటాకు ఉండేది. అయితే 1200 చేసి కొనుగోలు చేశామని కూడా మంత్రి అచ్చెన్నాయుడు తెలపడం జరిగింది. మొత్తం క్వింటాకు 1200 చొప్పున సుమారు 1,39,000 క్వింటాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు అయితే చేసింది. వీటితో పాటుగానే ఇప్పుడు హెక్టార్కి సంబంధించి 50,000 రూపాయలు ఇస్తే రైతన్నకి అండదండగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఖరీఫ్ సీజన్కి సంబంధించి వీటిలో పంటకి ఉత్పత్తికి సంబంధించి కానీ పంట పెట్టుబడికి సంబంధించి కానీ ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతు బజార్ల నుంచి ఉల్లు కొనుగోలు చేసి, ఎందుకంటే రైతు బజార్లోనే వీటిని కొనుగోలు చేయడం జరిగింది. మళ్ళీ అదే రైతు బజార్ ద్వారా ప్రజలకి అమ్మకానికి కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే నిత్యావసర సరుకుల్లో ఉల్లి కూడా ఒక భాగం కాబట్టి మళ్ళీ ఉల్లి ధరలు కేజీ 100, 200 పోకుండా ఉండేందుకు కూడా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ నేపథ్యంలోనే భాగంగా రైతు బజార్ల ద్వారా వీటిని మళ్ళీ విక్రయించే ప్రక్రియను కూడా వెంటనే మొదలు పెట్టడం ద్వారా రైతుకి మేలు జరిగింది. ఇటుపక్క ప్రజల మీద కూడా ఎక్కువ భారం పడకుండా ఉందని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మొత్తం మీద మొంథా తుఫానుకి సంబంధించి చూసుకుంటే 5,245 హెక్టార్లో ఈ పంట అయితే నష్టపోవడం అయితే జరిగింది. వరికి సంబంధించి కానీ ఎస్పెషల్లీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాకు సంబంధించి వాటితో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ ఉమ్మడి జిల్లాల్లో ఎక్కువగా వరి పంట, పత్తి పంట, వాటితో పాటుగా మిరప, అరటి తోటలు అయితే ఎక్కువ శాతం నష్టపోయిన నేపథ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వరికి సంబంధించి eCrop ఇన్సూరెన్స్ రైతులు డిమాండ్ చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేందుకు వ్యవసాయ శాఖ అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. తేమ శాతం ఆధారంగా ప్రొక్యూర్మెంట్ చేయాలని కూడా భావించింది. ఈ నేపథ్యంలోనే పత్తికి సంబంధించి పత్తి చాలా చోట్ల నల్లగా కూడా అయిపోతుంది తుఫాను ప్రభావంతో. పత్తికి సంబంధించి గిట్టుబాటు ధరను నిర్ణయించడంతో పాటు ఎంత మేర పత్తిలో ఉన్న తేమ శాతం కానీ ఎంత మేరకు పత్తి పంట నష్టపోయింది, వీటితో పాటుగా పత్తి ఎంత రంగు మారింది అనే అంశాలను కూడా పరిగణనలోకి తీసుకొని వీటిపైన త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది.